స్టార్ట్ చేసుకోండి.
మీరు ఏం కాదు, మీరు మీరు పట్టుకోండి. వేణు సార్, మీరు ఒక చేయండి సార్.
ఇక్కడ చూడండి.
సురేష్ సార్, మీరు పట్టుకోండి.
మరి ఇవి ఈ పెన్ ఎందుకు తెచ్చారండి?
సురేష్ సార్.
ఈ వర్క్ సరిపోతుంది.
మేడం, మా ఉడతా భక్తి అనుకోండి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై జై వాసవి, జై జై వాసవి, జై జై Vasavi.
Thank you so much for your
నేను మాట్లాడతా sir.
Sir,
sir.
kind heartfulness.
thank you madam.
మీరు అందరూ వచ్చి చక్కగా, అంటే ప్రతిభను గుర్తించే వాళ్ళు తక్కువగా ఉన్నారు. అలా గుర్తించి మీరు వచ్చి నాకు సన్మానం చేసినందుకు మీ అందరికీ మా సంస్థ తరఫున, మా వారి సహకారంతో నేను ఈ కార్యక్రమాలు చేశాను. సో మా వారికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నిజంగా మేడం, వాళ్ళది లేకుండా మనం రాలేం కదా.
మీకందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను. ఈరోజు చాలా సంతోషకరంగా ఉంది నాకు. అంటే మహిళను గుర్తించాలి అనే మీ యొక్క మంచి మనస్సుకు నా ధన్యవాదాలు. Thank you so much.
Thanks madam.
అట్లే మేడం, ఈరోజు మేము వాసవి క్లబ్ తరఫున మీకు చేస్తున్నందుకు మేము చాలా సన్మానం చేసిన చాలా సంతోషంగా ఉంది మేడం.
ఒక రెండు మాట.
దాదాపు ఇరవై సంవత్సరం నుండి మీ పేరు వింటున్నాము, మీరు చేసే కార్యక్రమాలు చూస్తూ ఉన్నాము. అట్లే రోటరీ క్లబ్ ఇన్నర్ దాంట్లో అయితేనేమి, ఆర్యవైశ్య మండలి దాంట్లో అయితేనేమి చాలా సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. సంగీతము ఇవన్నీ కూడా పారాయణం అన్నీ చేపిస్తూ ఉన్నారు.
భగవద్గీత.
మీ సేవా కార్యక్రమాలన్నీ చాలా మన అందరికీ ఉపయోగపడుతున్నాయి. కాబట్టి మరొకసారి ఈ వరల్డ్ మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం madam.
చిన్ను, ఇట్రా చిన్ను.
Thank you madam.
Thank you
మేము ఇచ్చిన సన్మానం స్వీకరించేందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
thank you thank you so much.
మీరు మాట్లాడతారా?